ప్రజా సమస్యల పరిష్కారం వైఎస్ఆర్సీపీ డిజిటల్ బుక్ యాప్ ప్రారంభమైంది. సూళ్లూరుపేటలో జరిగిన ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ సమన్వయకర్త సంజీవయ్య ఆదేశాల మేరకు ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి యాప్ను ఆవిష్కరించారు. యాప్ ద్వారా ప్రజలు, పార్టీ కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలను నేరుగా నమోదు చేసుకునే అవకాశం లభించనుంది. పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ సమస్యలకు తగిన పరిష్కారం చూపుతామని వైసీపీ నాయకులు భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ డిజిటల్ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏ కార్యకర్తకైనా, ఏ నాయకుడికైనా, ఎవరికైనా, ఒక సామాన్య మానవుడికైనా, ఎవరికైనా కూడా ఈ ప్రభుత్వంలో జరిగేటువంటి అన్యాయాన్ని ఎక్కడా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఈ డిజిటల్ యాప్లో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని నమోదు చేసుకుంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ నేను ఉన్నాను, మీకు అందరికీ కూడా న్యాయం చేస్తాను, మీరు ఎక్కడా కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు, మీకు అందరికీ పార్టీ పరంగా మీకు అందరికీ ఒక మనోధైర్యాన్ని ఇచ్చేదానికి ఈ కార్యక్రమాన్ని తలపెట్టి ప్రతి కార్యకర్తకి నేను ఉన్నాను, మీరందరితో పాటు పార్టీ సమన్వయకర్తలు ఉన్నారు, మండల స్థాయి నాయకులు ఉన్నారు, పంచాయతీ స్థాయి నాయకులు ఉన్నారు, అందరూ మీ వెంటే ఉంటారు. ఇవన్నీ కాకుండా మీరు నేరుగా ఈ కంప్లైంట్ని ఈ డిజిటల్ యాప్లో పొందుపరిస్తే నేను దాన్ని పరిశీలించి రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ మీకు అన్యాయం జరిగిందో అదే ప్రాంతంలో, అదే ఆఫీస్లో, అదే అధికారుల దగ్గర మీకు ఆ పని చేయించే విధంగా, మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే విధంగా నేను పనిచేసి మీ అందరికి కూడా పనిచేసే విధంగా నేను మీకు ఒక భరోసా ఇస్తున్నానని ఈరోజు మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ యాప్ని ప్రారంభించడం జరిగింది. ఈ డిజిటల్ యాప్ని నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరెవరైతే అన్యాయానికి గురవుతున్నారో సామాన్యమైనటువంటి ప్రజలు కావచ్చు, మీకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ డిజిటల్ యాప్లో స్కాన్ చేసుకొని, లేకపోతే యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క సమస్యని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొస్తే మీకు తగిన న్యాయం జరిగే విధంగా అందరూ కూడా మీకు సహకరించి ఎక్కడైతే మీరు అవమానించబడ్డారో, ఎక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అక్కడ మీకు అందరికి కూడా తగు న్యాయం జరిగే విధంగా మన ప్రభుత్వం రేపు అధికారంలో వచ్చిన వెంటనే ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మన సంజయ్ గారి ద్వారా ఇక్కడ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఒక మెసేజ్ ని పంపాలని, అలాగే ప్రతి నియో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇలా సమన్వయకర్తలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, అందరి ద్వారా కూడా కార్యకర్తకి ఒక భరోసా నింపే కార్యక్రమంగా దీన్ని చేపట్టాలని, ఎప్పటికప్పుడు కార్యకర్తలకి అండగా ఉండాలని, మమ్మల్ని అందరినీ కూడా మా ఇది ధైర్యం చెప్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి జ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యాప్ను ప్రారంభించిన దానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా మా మా అను అన్నిత్యం మా వెంట ఉండి, కిలివేటి సంజీవయ్య గారు అయితేనే ఉంది, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అయితే ఉంది, అనునిత్యం మా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల వెంట ఉండి, నాయకుల వెంట ఉండి ఈ విధంగా అందరికీ నేను ఉన్నాను అని చెప్పి నడిపిస్తున్నటువంటి అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
డిజిటల్ బుక్ ఎందువల్ల విడుదల చేస్తున్నామంటే, దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరిపైనైనా కేసులుంటే ఈ యొక్క డిజిటల్ బుక్ లో ఈ ఫిర్యాదును నమోదు చేస్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు వారి వారి గురించి ఎంక్వైరీ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకుంటారని మీ ముందు చెప్తున్నాను. అదేవిధంగా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ ఈ డిజిటల్ బుక్ లో మీరు ఫిర్యాదు చేస్తే రేపు మన ప్రభుత్వం వచ్చినప్పుడు దీన్ని ఖచ్చితంగా పరిష్కరిస్తారని మనవి చేస్తున్నాను.